Friends, మీరు చూస్తున్నది Devarakadra bulls market. ఎవరు ఇవి? లేవు, పెద్ద మనిషి ఒకడే వచ్చిండా? ఎంత పెద్ద మనిషి ఇవి? రేట్ ఎట్లా? ఒకటి ఇరవై. ఏ ఊరు మనది? జడ్చర్లనా పక్కన వల్లూరా? రాజాపూర్, జడ్చర్ల, మహబూబ్ నగర్ జిల్లా. అడిగిరు ఎవరన్నా మళ్ళా? ఎట్లా అడిగిపోతున్నారు? ఒకటి పది వరకు అడుగుతున్నారు. నువ్వే ఆడికైతే ఇద్దాం అనుకున్నా మరి. ఒకటి పదహైదు వస్తే ఇస్తావు. బావో బావోతా పని ఇట్లా? నేను తీసుకోను, యూట్యూబ్ ఛానల్ ఇది కానీ.
యూట్యూబ్లో ఫోన్లో ఫోన్లో వస్తావు.
నెంబర్ గిట్ల ఉందా? ఫోన్ నెంబర్ ఫోన్ నెంబర్
ఉంది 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 నెంబర్ నెంబర్ ఉంది, నేను చెప్తాను.
లేదా?
నైన్ డబల్ ఫైవ్ నెంబర్ ఉంది, nine nine double five three seven
ఉందా? Nine double five three seven one eight
one eight three six seven.
three six seven. Friends, ఎవరికైనా అవసరం అయితే. ఏం పేరు పెద్ద మనిషి?
Chandar Nayak.
Chandar Naik. Chandar నాయక్ని కాంటాక్ట్ చేయొచ్చు.
రెండో పేరు రోషా, రెండో పేరు రోషా, రోషాయా చందర్ నాయక్.
రెండు పేర్లు ఉన్నాయా? నీ పేర్లు? అమ్మా నయమే కదా.